చూడండి, మేము అందజేసే Design పేపర్స్లో నెంబర్ 6 Design paper అనమాట. ఇది ఎలా కుట్టాలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు Design పేపర్స్ అనేవి అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ Design పేపర్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. చూస్తే ఈ Design పేపర్స్ అందరికీ సరిపోయేటట్లుగా పూర్తిగా తయారు చేయడం జరిగింది. ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీరు ఏ వర్క్ కుట్టినా కూడా ఫస్ట్ అవుట్లైన్ అనేది జరి వేసుకోవాలి ఖచ్చితంగా, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఈ వర్క్ ఏంటంటే మీకు కనిపించాలంటే జరి అనేది కన్ఫామ్గా వేయాలి, ఓకేనా? ఇప్పుడు వర్క్ అనేది నేను చేసి చూపిస్తాను, జాగ్రత్త చూడాలి my dear friends. ఖచ్చితంగా మీకు వర్క్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇది N6 అన్నమాట పేపర్ అనేది. ఫస్ట్ ఇక్కడ నుంచి ఈ ప్రతి ఆకు కూడా జాగ్రత్తగా రావాలి, నైస్ అనేది, అవుట్లైన్ అనేది, ఓకేనా? ఈ నైస్గా యూజ్ అవ్వాలి, ప్రతిదీ కూడా ఈజీగా రావాలి. చూడండి, మళ్ళీ కుడుతున్నాను. ఈజీగా మీరు ఈ అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఏ దానికైనా మీరు ఖచ్చితంగా షేప్ అనేది ఉండాలి, అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఒక లుక్ అనేది ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతిదీ కూడా మీరు అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత, ఒక లుక్ అనేది తెచ్చిన తర్వాత వర్క్ అనేది ప్రారంభించండి చేయడం అనేది, ఓకేనా? ఇప్పుడు ఇక్కడతో మీకు కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఎలా కుట్టాలనేది చూపిస్తాను. నేను నార్మల్గా మీకు కుడుతున్నాను అనమాట, దాంట్లో ఎలా నింపాలనేది వెళ్దాం. చూడండి, ముందు బీడ్స్తో చేద్దాం. బీడ్స్ అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాను. వైట్ ముత్యం తీసుకున్నాను. చూడండి, ముందు ఏం చేస్తానంటే వైట్ ముత్యం తీసుకోవాలి. వైట్ ముత్యం అంటే సఫేద్ మోతీ అంటారు దీన్ని. ఇది తీసుకుని ఇలా 3 3 అనేది వేసుకుంటూ వెళ్ళాలి. 3 3తో చక్కగా వర్క్ అనేది అలా ఈజీగా మీరు 3 3తో కలుపుకుంటూ వెళ్ళండి, ఓకేనా? మీకు ఈజీగా వర్క్ అవ్వడానికి చెప్తున్నాను my dear friends. ఖచ్చితంగా ఆ 3 3 అనేది మెయింటైన్ మాత్రం కరెక్ట్గా చేయండి, ఓకేనా? ఇలా లెక్క పెట్టుకోండి, వేలుతో ఇలా అనండి చక్కగా, అన్నప్పుడు ఇలా చక్కగా చేసుకుంటూ వెళ్ళండి. చూడండి my dear friends, మేము అందజేసే సూదికి ఒక దారం సూది ఉండిద్ది, సన్న సూది. ఎవరికైతే పొడవు సూదితో రాని వాళ్ళు ఖచ్చితంగా ఒక దారంతో నడిచే సూది అనేది మేము అందజేసే సూదులు ఉన్నాయి కదా, మగ్గం సూదులు, దాంట్లో ఈ సూది అనేది మార్కు పెట్టిన సూది, ఒక దారంతో నడిచే సూది, దాంతో మెటీరియల్ వర్క్ అనేది కంపల్సరీగా చేయాలన్నమాట, ఓకేనా? ఖచ్చితంగా మీరు అలా చేయండి. చూడండి, ఇది చక్కగా ఏంటంటే ఆ సూదితో ఇలా చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ సూదులు అనేవి మేము హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి అందజేస్తున్నాం my dear friends. ఖచ్చితంగా ఏంటంటే ఈ సూదులు అనేవి వర్క్ రావడానికి రాని వాళ్ళు కూడా ఈజీగా వర్క్ అనేది వచ్చేస్తుంది ఈ సూదుల వల్ల. ఇది ఏంటంటే తర్వాత విషయం ఏంటంటే ఈ పేపర్స్ అనేవి మేము అందజేస్తున్నాం my dear friends. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెసేజ్ల మీద మెసేజ్లు చేసి ఖచ్చితంగా మీరే చేసి చూపించండి సార్, ఒక ఐడియా ఇవ్వండి, ఖచ్చితంగా మేము వర్క్ అనేది చేసుకుంటాం ఈజీగా, మీరు ఈ పేపర్స్ అన్నీ చేసి చూపించండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు అనమాట. ప్రతి దాంట్లో కూడా మెసేజ్లు పెడుతున్నారు, మీరు ఖచ్చితంగా చేసి చూపించండి అని చెప్పి. చూడండి, చాలా ఈజీ my dear friends. ఇలా 3 3 తీసుకుని చక్కగా ప్రతి వారం అనేది ఒక పేపర్ అనేది తయారు చేస్తాను, మీకు వర్క్ అనేది చేసి చూపిస్తాను my dear friends, గ్యారంటీగా. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఇది ఏంటి లగ్జరీ వర్కుల్లో కూడా ఒక హై రేంజ్ వర్కుల్లో కూడా ఒక వర్క్ అనమాట ఇది కూడా. ఎందుకంటే ఇది మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ కెమెరాలో ఇది చాలా వాల్యుబుల్గా ఉంటుంది, వర్క్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? చూడండి అయిపోయింది. దాని తర్వాత ఏంటంటే ఇది ఎదురుగుండా అనేది ఒకటి వేస్తున్నాను. ఇలా ఎన్ని బీట్స్ వస్తే అన్ని బీట్స్ అయిపోయి అక్కడ చివరి దాకా అలా వేసేయండి. మళ్ళీ ఇలా రండి, వచ్చిన తర్వాత మళ్ళీ చూడండి, ఈజీ అనమాట ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ my dear friends. కేవలం ఏంటంటే మీకు ఆ మెటీరియల్ కుట్టే సూది ఉండిద్ది, ఆల్ మెటీరియల్స్ కుట్టే సూది, ఆ సూదితో అయినా చేయండి, నేను చెప్పినట్లుగా ఒక దారంతో నడిచే సూది అయినా చేయండి. ఈ సూదులు ఏంటంటే హై క్వాలిటీ సూదులు అనేవి, ముంబై సూదులు అనేవి మీకు అందజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సూదులు మీకు కావాలి, వర్క్ రాని వాళ్ళు కూడా వర్క్ వస్తుంది ఈ సూదుల వల్ల. అలా అనేది ఆ క్వాలిటీ అనేది అలా ఉండిద్ది ఈ సూదుల్లో. ఖచ్చితంగా ఈ సూదులు కావాలంటే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఉంది, 8099158300కి WhatsApp SMS చేయండి. ఓకేనా? చూడండి చక్కగా ఎంత కవర్ అయితే అంత కవర్ అనేది చేసుకుని ఇలా వేసేసేయండి. ఓకేనా? అది వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో నేను చూపిస్తాను. చూడండి, ఈజీగా అవ్వాలంటే జర్దోసి చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు చక్కగా ఇలా ఇలా క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఈ జర్దోసి అనేది క్రాస్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అంటే తొందరగా అయిపోయింది వర్క్, ఇది అంత ఇదిగా అవ్వదు, ఈజీగా అయిపోతుంది. కానీ డైరెక్ట్గా వేసేయండి జర్దోసి లోడింగ్ అనేది, ఇలా డైరెక్ట్గా ఈ జర్దోసి లోడింగ్ అనేది డైరెక్ట్గా వేసేయండి ఇలా కట్ చేసుకుని. ఓకేనా? ఇప్పుడు చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇలా చక్కగా మీరు ఒక సైడ్ అనేది వేసేసుకుంటూ ఆ లోడింగ్ అనేది ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఈజీగా ఏంటంటే లోడింగ్ అనేది ఇలాగే వేసేయండి, సేమ్ సిచ్యువేషన్ అనేది ఇలా వేసేయండి. ఓకేనా? లోడింగ్ అనేది చక్కగా అటు రెండు ఇటు రెండు అనేది ఆకు అనేది నింపుకుంటూ వెళ్ళిపోండి ఈజీగా. ఓకేనా? ఇది ఇలా లోడింగ్ అనేది ఫిల్ చేసేయండి, ఈ సగం వైపు ఆ సగం వైపు అలా. ఈ గ్యాప్ కవర్ చేయాలంటే ఖచ్చితంగా ఈ అవుట్లైన్ అనేది ఇలా వేసేయాలి. ఓకేనా? ఒక అవుట్లైన్ అనేది వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఫైనల్గా ఏంటంటే షుగర్ బీట్స్ అనేవి 4 4 వేసేయండి, లేకపోతే జర్కన్ అయినా అంటించేయండి. చూసారా? ఫైనల్గా నేను షుగర్ బీట్స్ అనేవి పెట్టేశా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి.
ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అలా కూడా పెట్టవచ్చు. ఫస్ట్ ఒక ముత్యం అనేది వేయండి జాగ్రత్తగా, ఓకేనా. ముత్యం వేసిన తర్వాత ఏం చేయాలంటే ఒక్కొక్క ముత్యం అనేది చక్కగా అలా వదులుతూ వెళ్ళండి. ఇలా చక్కగా ప్రతి ముత్యం కూడా ఇలా వదులుతూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు, దీనికి ఇలా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈజీగా వర్క్ అనేది అయిపోవాలంటే ఖచ్చితంగా ఒక దారంతో నడిచే సూది అనేది తీసుకోండి. మీకు తొందరగా వస్తుంది వర్క్ అనేది. నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒక దారం సూది యూజ్ చేయండి. బీడ్స్ అనేది చూసారా ఎలా వేస్తున్నాను చూసారా, బీడ్స్, ఆ బీడ్స్ అనేవి చుట్టూ వేసుకుంటూ వెళ్ళాలి, ఓకేనా. చాలా హెవీగా కనిపించింది my dear friends, work కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ బీడ్స్ అనేవి గ్యారెంటీగా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళండి. ఇలా చూసారా నేను వేస్తున్నాను, ఇలా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళండి. ఎలా వచ్చిందో వర్క్ అనేది మీరే చూస్తారు, కానీ జాగ్రత్త చూడండి my dear friends. ఇలా చూడండి, ఇలా ఇలా ఈజీగా మీరు మెల్లింగా హ్యాపీగా ప్రశాంతంగా కుట్టడం అనేది ప్రారంభించిన తర్వాత ఆ ఫ్లవర్ అనేది ఎలా తయారైద్దో ఇప్పుడు మీరు చూస్తారు. కానీ ఆ ఫ్లవర్ అనేది ఎలా తయారైద్దంటే చూడండి my dear friends, ఇలా చక్కగా ఒకటి ఇలా చూసారు కదా, ఫ్లవర్ అనేది తయారవుతూ వస్తుంది మెల్లిమెల్లిగా. నేను ఎలా వెళ్తున్నానో అలా వెళ్ళండి చాలు. ఇలా వెళ్ళి మళ్ళీ దారం ఇలా వచ్చిన తర్వాత అలా తీసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ బీడ్స్ అనేవి తీసుకున్న తర్వాత చక్కగా అలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. చక్కగా ఈ రౌండ్ అనేది మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి my dear friends. వెళ్ళిన తర్వాత ఈజీగా చూడండి, ఇలా చూసారా ఫ్లవర్ అనేది తయారైపోతుంది. మీరు చూస్తున్నారు. ఆ ఫ్లవర్ అనేది తయారైన తర్వాత ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది. చాలా సింపుల్ మెథడ్తో చూపిస్తున్నాను my dear friends. చాలా చాలా సింపుల్తో మీకు వర్క్ అనేది ఈజీగా కుట్టుకోవడానికి, ఓకేనా. ఈ ఫ్లవర్ అనేది తయారైపోయింది, ఓకేనా. ఇక్కడతో ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు నెక్స్ట్ అనేది, అక్కడే మీకు ఒక లింక్ అనేది ఉంది. ఏంటంటే ఈ మధ్యలో గ్యాప్ అనేది ఉంది, దాన్ని జర్కన్ అనేది తిప్పేయండి. చిన్న జర్దోసి ముక్క తీసుకుని ఒక్క దారం సూది అనేది ఉంది కదా, ఒక్క దారంతో నడిచే సూదితోనే ఖచ్చితంగా ఈ మార్కింగ్ చేసే సూది యూస్ చేయండి. చేసి చిన్నగా మెల్లిమెల్లిగా చిన్న చిన్న ముక్కలతో చక్కగా జర్కన్ కోసం ఒక జర్దోసి అవుట్లైన్ మెలికి అనేది తిప్పేయండి లోపల, ఓకేనా. ఇప్పుడు ఇక్కడతో అయిపోయింది, ఈ ఫ్లవర్ అనేది తయారైపోయింది, ఓకేనా. ఇప్పుడు ముందు ఫ్లవర్కి వెళ్దాం.
చూడండి జాగ్రత్తగా ఈ మధ్యలో మాత్రం కన్ఫామ్గా జర్కన్ కోసం ఒక రౌండ్ అనేది జర్దోసి తిప్పడం మాత్రం మర్చిపోవద్దు, జర్కన్ స్టోన్ అంటించడానికి గమ్తో. చూడండి చక్కగా ఈ రౌండ్ అనేది ఇలా తయారు చేసుకుని గమ్తో జర్కన్ అనేది అంటించుకోవాలి మధ్యలో. చూడండి ఇది చక్కగా 8 దారాలు అనేది చేసుకోండి. 4 4 8 దారాలు కలిపేసి చక్కగా మీరు ఇలా ఎక్కించుకోండి సూదిలోకి. ఇలా ఎక్కించుకుని ముడి వేసేయండి చివరికి. ఓకేనా, చివరిన ముడి వేసేయాలి. చూడండి ఈ ఆకు అనేది వేస్తున్నాను, లోంగా నాట్స్ అనేది. ఈ లోంగా నాట్స్ అనేది తొందరగా అయ్యే వర్క్లో ఒక వర్క్ ఇది, తొందరగా అయిపోతుంది, ప్లస్ హెవీగా కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా లోంగా నాట్ అనేది దీని వెనకాల అనేది వేసుకోండి. వేసుకుని చక్కగా ఈజీగా మీరు కుట్టేయడానికి వర్క్ అనేది అవకాశం ఉంటుంది, చాలా చాలా ఈజీగా. ఓకేనా, ఇది చూడండి జాగ్రత్తగా ఇలా ప్రతిదీ కూడా ఈజీగా మీరు వర్క్ అనేది కుట్టేయడానికి చాలా చాలా ఈజీ అయిపోతుంది అనమాట my dear friends. జాగ్రత్తగా చూసుకుని మీరు ఎక్కడ వదలకుండా ఇలా లొంగా అనేవి నింపుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఇలా చూడండి my dear friends, ఖచ్చితంగా వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు చూడండి. గ్యారంటీగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు my dear friends. మీరు వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అనేది వర్క్ అనేది రావాలి, ఖచ్చితంగా మీరు వర్క్ అనేది దీంట్లో ఒక ఇది అనేది సాధించాలి, ఈజీగా దీంట్లో డిగ్రీ అనేది సాధించి మీరు ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూసి చక్కగా మీరు దాని ద్వారా వర్క్ అనేది నేర్చుకుంటే ఈజీగా అనేది వర్క్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా, చూడండి మీరు కుట్టే విధానం బట్టి అది అంత బాగా కనిపిస్తుంది లోంగా కుట్టు అనేది. ఓకేనా, అది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు కుట్టే విధానం మీరు నైస్గా కుడితే అది ఎలా అనేది మీరు చూడండి జాగ్రత్తగా ఇలా అనేది లోంగా అనేది వేసేయండి. ఓకేనా, ఎందుకంటే కనిపించే కలర్ కాబట్టి మీకు వేస్తున్నాను my dear friends. చూడండి జాగ్రత్తగా, ఇది పేపర్ 6 అన్నమాట. పేపర్ 6 అనేది ఈజీగా మీరు కుట్టేవచ్చు, రకరకాలుగా కుట్టవచ్చు. కానీ మీరు ఒకటే ఎంచుకోవాలి my dear friends, ఏదో ఒకటి ఎంచుకోండి. ఓకేనా, ఇక్కడికి అయిపోయింది. నెక్స్ట్ అనేది చూడండి ఈజీ వర్క్ అనమాట. ఇది కూడా చాలా చాలా ఈజీ, చాలా జాగ్రత్తగా చూడండి. ఏంటంటే ఇక్కడ షుగర్ బీట్సే వేస్తున్నారు మీరు చమ్కీ పెట్టి ముందు. చాలామంది అడుగుతున్నారు ఏంటంటే చమ్కీ అన్నయ్య, చమ్కీ అనేది వాల్యూ లేదు కదా మార్కెట్లో, దీనికి వాల్యూ తక్కువ కదా అంటున్నారు. అది 2016 నుంచి 2019 వరకు కొంచెం ఇదిగా ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా మళ్ళీ వచ్చేస్తుంది చమ్కీ అనేది. చమ్కీ చక్కగా ఇలా నింపుకుంటూ వెళ్ళిపోండి my dear friends. ఓకేనా, చూసారా ఎంత నిండుగా ఉంది వర్క్ అనేది. ఇలా ఒకటి ఇప్పుడు లాస్ట్ ఫైనల్ అనేది చూపిస్తున్నాను చూడండి.
చూడండి, ఇక్కడ ఇలా అవుట్లైన్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ అవుట్లైన్ అనేది అలా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏదేంటంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ వర్క్ అనమాట. 1 2 ఇలా 1 2 వేయడం, వెనక్కి 1 2 వేయడం, 1 2 వేయడం, 1 2 అలా 1 2 ప్రతిదీ కూడా 1 2 అనేది ఫాలో అయిపోండి my dear friends. ఖచ్చితంగా ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కవర్ చేసుకోవాలి 1 2, ఇక్కడ ఒకటి ఎక్స్ట్రా వేసుకుని ఇలా 1 2 1 2 1 2 ఇలా ఇలా ప్రతిదీ కూడా కవర్ చేసుకుంటూ 1 2 1 2 1 2 కుట్లు అనమాట. ఇక్కడ 2 కుట్లు, అక్కడ 2 కుట్లు. మెయిన్ విషయం ఏంటంటే 2 2 కుట్లు అనేది కుట్టుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడే మీకు అర్థమైపోతుంది వర్క్ అనేది నేను ఏం చేస్తున్నాను అనేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే మీరు ఇక్కడ దాకా చూడాలి. మళ్ళీ చూడండి, మళ్ళీ రివర్స్ అనేది స్టిచ్ అనేది చేసుకుని వస్తున్నా. ఏ స్టిచ్ అది ఏంటంటే చైన్ అనేది 2 దారాలతో అవుట్లైన్ అనేది మళ్ళీ కుట్టుకుంటూ వచ్చా పైనుంచి. పై పైనే మాత్రమే కుట్టాలి my dear friends, పై పైనే గుర్తుపెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేయాలనేది ఇప్పుడు చూడండి జాగ్రత్తగా. దానికన్నా ముందు ఏంటంటే ఒక విషయం ఏంటంటే ఇక్కడ అయిపోలా, ఇంకా దీనికి ఏంటంటే నెంబర్ 1గా రావాలంటే ముందు నేను ఇక్కడ కుడుతున్నాను, ఇది కూడా కుట్టేస్తాను my dear friends. రెండు ఒకేసారి చూపిస్తాను, ఓకేనా? చూడండి, నింపుకుంటూ వెళ్తున్నాను, నింపుకుంటూ వెళ్తున్నాను ఒక సైడ్ నుంచి, ఓకేనా? సైడ్ నుంచి ఇలా నింపుకుంటూ వెళ్తున్నాను. ఈ చివర్లో ఏంటి ఏం వర్క్ వచ్చిద్దో మీరు ఖచ్చితంగా చూడండి. మీరు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తున్నాను, చాలా జాగ్రత్త చూడండి. చాలా చాలా నెంబర్ 1 వర్క్ అనేది వస్తుంది చివర్లో. ఏంటంటే చూడండి, 1 2 1 2 ఇలా ఇలా క్రాస్ అనేది వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత 2 దారాలతోనే సిల్క్ థ్రెడ్తోనే వేయాలి, ఓకేనా? చూడండి my dear friend, జాగ్రత్తగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీకు ప్రతి పేపర్ కూడా చేసి చూపిస్తాను ఖచ్చితంగా మీకు వచ్చేటట్లుగా. చూడండి, అవుట్లైన్ కుట్టేస్తున్నాను, పై పైనే అవుట్లైన్ కుట్టేసి ఇక్కడ అనేది కంప్లీట్ చేస్తున్నాను, ఓకేనా? ఇక్కడ ముడి వేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూడండి, ఇక్కడ అనేది మెయిన్ అనేది ఇప్పుడు వర్క్ అనేది మొదలవుతుంది. సింగిల్ థ్రెడ్ అనేది సిల్క్ దారం అని తీసుకోండి. సింగిల్ సూది అంటే ఒక్క దారంతో నచ్చే సూది ఏదైతే మేము అంత చేస్తున్నామో ఆ సూది చక్కగా తీసుకుని కాశ్మీరీ వర్క్ అనేది లాగండి. కాశ్మీరీ వర్క్ అంటే ఇలా చక్కగా వేసి ఆ షేడ్ అనేది లాగడమే కాశ్మీరీ వర్క్ అనమాట. ఆ కాశ్మీరీ వర్క్ అనేది ఎలా రావాలంటే షేడ్ అనేది లాక్కుంటూ వెళ్ళాలి అటు నుంచి ఇటు, అర్థమైంది కదా? ఆ షేడ్ అనేది గ్యారంటీగా లాగండి my dear friends, మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. మీరు ఆటోమేటిక్లీ చూస్తారనమాట ఏం లుక్ అనేది, ఓకేనా? ఇక్కడ అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇక్కడతో. ఇది కూడా చూడండి, షేడ్ అనేది ఇలా లాగాలి, చూసారా? ఈ పక్క ఆ పక్క అలా లాక్కుంటూ మధ్యలో అనేది నింపుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా కాశ్మీరీ వర్క్ అనమాట. ఈ షేడ్ అనేది శారీలో ఉన్న 2 కలర్స్ అనేది మెయిన్ ఎక్కువ కలర్ ఉన్నది లోడింగ్ వేసేసి పైన ఆ రెండో కలర్ అనేది యూజ్ చేసుకుంటూ చక్కగా ఈ షేడ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట my dear friends. Okay my dear friends, ఇక్కడికి మీకు తెలిసిపోయింది. ఇంకా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం.
చూడండి, చివరిగా ఏంటంటే ఇలా అనేది వేసుకోండి చెక్స్ అనేవి. మీకు పూసలు కావాలంటే పూసలు వేసుకోండి, కానీ డైరెక్ట్గా ఇలా వెళ్ళండి my dear friends. డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోయి చక్కగా ఇలా ఈజీగా మీరు వర్క్ అనేది కుట్టడం ప్రారంభించేయండి. చాలా ఈజీ my dear friends. ఇది చాలా హెవీగా కనిపిస్తుంది, కానీ ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్ కూడా. చూడండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది వర్క్ అనేది. ఓకేనా? ఇది చూడండి, జాగ్రత్తగా చూడండి, ఇక్కడ అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ఇక్కడతో చూడండి జాగ్రత్తగా ఇక్కడ మీరు కావాలంటే లోంగా స్టిచ్ కూడా కుట్టుకోవచ్చు. లోంగా చమ్కీ కూడా చక్కగా నాలుగు వైపులు అనేది వేసుకోవడం అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. ఓకే my dear friends, ఎలా కావాలన్నా అలా చేసుకోండి. మీకు వర్క్ చాలా ఈజీగా మీకు ఐడియాస్ అనేవి వస్తాయి. ప్రతిదీ కూడా చక్కగా చేసేవచ్చు, చాలా ఈజీగా వర్క్ అనేది. ఓకేనా? చూడండి, నేను చూపించేది ఏంటంటే పద్ధతి అనేది ఒక లిమిటెడ్ దాకా ఇలా చేసుకోవచ్చు అనే ఒక ఐడియా అనేది ఇస్తున్నాను. కానీ మీరు రకరకాలుగా వేసుకోవచ్చు, కావాలంటే రకరకాలుగా మీరు కుట్టుకోవచ్చు ఈ వర్క్ అనేది. ఓకేనా? దీంట్లో ఇంకా సింపుల్గా కుట్టొచ్చు, కానీ నేను జస్ట్ మీకు ఒక హెవీగా ఉండాలి, తొందరగా అయ్యే వర్క్ అనేది చూపించాను అనమాట. ఓకేనా? ఈ రెండు అనేది చూపించాను. ఇవి అవుట్లైన్ అనేది జరీ అనేది వేసుకోండి. తర్వాత ఏంటంటే చక్కగా ఇలా చేసేయండి my dear friend. Zircons అనేవి అంటించేయండి మధ్యలో. మీకు ఎలా కావాలంటే అలా అనేది వర్క్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ పేపర్ అనేది 6 పేపర్ అనేది ఇక్కడ దాకా కంప్లీట్ అయిపోయింది. ఎలా చేయాలో అనేది తెలిసింది కదా, చక్కగా మీరు చేసేయండి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చూడండి, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ 4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, 2 మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.